తగులుతుంది. వెనక్కి వెనక్కి తిరుగు. లేదులే సరిపోద్ది. బుక్స్ అన్నీ ప- పట్టాలి కదా, కేజీ వన్ కదా. నిషు కామ్గా ఉన్నానా, ఇక్కడే ఉండు. ఇదిగోలా నీకే. ఏంటది ఏంటది? కమ్ కమ్. రియల్ మనిషి అనుకున్నా.
నేను కూడా.
ఏంటి రేపు మార్నింగే లేవాలి, ఓకే? నిషు నిషు లిప్స్ చూడు ఎంత రెడ్గా అయిపోయాయో. పెప్పర్ చికెన్, చిల్లీ చికెన్ తిన్నారు, దాంట్లో కలర్ వేస్తారు. మీది కూడా క్యాట్ క్యాట్ రా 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 క్యాట్ క్యాట్. రేపు త్వరగా లేయాలి, ఓకేనా? స్కూల్కి వెళ్ళాలి కదా. ఎందుకు అట్లా పెడుతున్నావు ఐస్? అట్లా పెట్టకూడదు, ఓకేనా? త్వరగా లేచి ఏం చేయాలి రేపు నీకు బ్రేక్ఫాస్ట్? ఏం తింటావు? పాస్తా.
Mom,
హ్యాపీగా వెళ్ళి బేబీ మంచిగా చదువుకొని మంచిగా ఆడుకొని వచ్చేసేయ్, ఓకేనా? ఓకే. మమ్మీ నీకోసము వెయిట్ చేస్తూ ఉంటుంది, ఓకేనా?
no.
Van దగ్గర నిలబడుకొని అమ్మ నా బుజ్జి పాప ఎక్కడ ఇంకా రాలేదే అని చూస్తూ ఉంటుంది, ఓకేనా?
What? This is big.
నీ బ్యాగ్ చూపించు. Front side, that is not yours అమ్మా. వా బార్బీ డాల్ నీలాగే ఉంది. నీ పౌచ్ ఎక్కడ? పౌచ్ కూడా తీసుకోరా పో, చూద్దాం. వావ్, నచ్చిందా నీకు పౌచ్? నచ్చిందా? ఏం పెట్టుకొని వెళ్తావు దాంట్లో చెప్పు?
Pencil.
Pencils. Bag నట్లో కాలు పెట్టకూడదమ్మా, తప్పు. ఎలా మూసుకొని వస్తుందో చూడు, చూపించు.
Unfortunately, the England batter wasn't quite in the position to hit it.
Show
Open
A great start from Wellalage in the power play.
Open. Wow, ఎవరికమ్మా అవి? భలే ఉన్నాయి, చూపించు. ఇవి చూపించు, ఇవి చూపించు. ఇవి రేపు వేసుకొని వెళ్ళు, ఇంకా యూనిఫామ్ లేదు కదా నీకు. అవి యూనిఫామ్ మీదకి, ఇవి యూనిఫామ్ మీదకి వేసుకొని వెళ్ళు, ఇవి రేపు వేసుకొని వెళ్ళు ఫ్రాక్ మీదకి. Okay mummy?
నేను చక్కగా తీసి పెడతాను. ఇంకా వెళ్ళి త్వరగా పడుకునేద్దామమ్మా. ఓకే మమ్మీ వేస్తారు.
దాంట్లో వేయలేము. No, don't throw.
shoes boxes అట్లే పెడదాం నాన్న, యూజ్ అయ్యేటప్పుడు మళ్ళీ అందులోనే పెట్టుకుందాం.
బాక్స్లో కూడా పెట్టు. Not that one, the silica there outside.
Okay ఇంకా పద వెళ్దాం, పడుకుందాం పద. Say good night to daddy. Morning లేయాలమ్మా. మంచిగా పెట్టు, మంచిగా పెట్టు. అదిగో అక్కడ ఇంకో సిలికాన్ ప్యాకెట్ ఉంది, అది ఎత్తి దీంట్లో వేయి. That small one, that one నానా. అది వేస్తే షూస్ మంచిగా ఉంటుంది, దానిపైన అంతా లేయర్ అంతా పోకుండా. మమ్మీ బేబీ అది ఇవ్వు, అది చిన్న వన్. అదేమ్మా అక్కడ ఉంది చూడు స్మాల్ది ప్యాకెట్, అది అది బాక్స్లో వేయాలి.
దాంట్లో ఉంది,
చిచి టచ్ చేయకూడదు, వేసే వేసే వేసే.
దాంట్లో ఏముంది?
అది బేబీస్ టచ్ చేయకూడదు, దాంట్లో వేసేయి, డేంజరస్ not here. అంతే, ఇంకా పద క్లోజ్ చేసేసేమమ్మా. Good girl. Tomorrow school school. ఇంత ఎగ్జైట్మెంట్గా స్కూల్ ఊరు ఓపెన్ అయితే కొత్త బ్యాగ్, కొత్త పెన్సిల్స్, కొత్తవి అన్నీ, న్యూ న్యూ బుక్స్, ఇంత ఎగ్జైట్ ఫీల్ అవుతా ఉన్నాం. భుజమ్మ కూడా చూడు ఇప్పుడు ఎంత ఎగ్జైట్ ఫీల్ అవుతుందో.
నేను నేను అన్న బ్యాగ్లో పెట్టుకున్నా.
అవి నేను లోపల అవి లోపల పెడతాను. ఓకే, బ్యాగ్లో అవన్నీ స్కూల్కి ఎత్తుకొని పోకూడదు, స్కెచ్ పెన్సిల్స్ అన్నీ టీచర్స్ చెప్తారు,
పెన్సిల్స్ కూడా ఎత్తుకోవచ్చు, అవసరం లేదు.
టీచర్సే ఇస్తారు.
కానీ
అవి అక్కడ పెట్టకూడదు, అవి ఇంట్లో నాన్న, అవి స్కూల్కి ఎత్తుకోపోకూడదు, not allowed అమ్మా. అవి ఇంట్లో నువ్వు పెయింటింగ్ వేస్తావు కదా అందుకనేసి, ఓకేనా?
కానీ
అది అన్నది
మమ్మ కానీ ఇంకా పెన్సిల్స్ పెన్సిల్స్ పంపి
పంపిస్తాను నేను పాపకు ఒక ఎరేజరు, ఒక పెన్సిల్, టూ పెన్సిల్స్.
మమ్మ నేను స్కూల్కి
అది స్కూల్కి ఎత్తుకొని వెళ్ళు, దాంట్లో మమ్మీ టూ పెన్సిల్స్, ఎరేజర్ అవి పెట్టి పంపిస్తుంది. ఓకే, అవి కాదు, అవి స్కెచ్ పెన్సిల్స్, నార్మల్ పెన్సిల్స్ తీసుకొని వెళ్ళాలి. ఓకే.
నేను.